భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎన్నికల కమిషన్ కి ఒక ఫిర్యాదు ఇచ్చింది. ఏమని? ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క కేబినెట్ విస్తరణ జరగొద్దు, అజారుద్దీన్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇయ్యనీయకుండా చేసే ప్రయత్నం చేస్తుంది. దీంతో బీఆర్ఎస్ కి మంచి జరగాలని, మైనార్టీలందరూ బీఆర్ఎస్ వైపు చూడాలని, Congress party మైనార్టీలకు అవకాశం ఇస్తలేదని ఒక అభాండ వేసే విధంగా ఈరోజు బీజేపీ వైఖరి ఉంది. ఈ ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చినటువంటి ఫిర్యాదే కాదు, ఈవెన్ గవర్నర్ గారి మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల ఈ ఎన్నికల సమయంలో ప్రమాణ స్వీకారం చేయించొద్దని చెప్పి బీజేపీ మాట్లాడుతుంది. బీజేపీ ద్వంద్వ వైఖరి ఏంటంటే, గతంలో రాజస్థాన్లో గంగానగర్ జిల్లాలో శ్రీకరణ్పూర్ నియోజకవర్గంలో సురేంద్రపాల్ సింగ్ అనే వ్యక్తిని అభ్యర్థిగా ఖరారు చేస్తూ మంత్రి పదవి ఇచ్చారు. ఎన్నికల కంటే 20 రోజుల ముందు మంత్రి పదవి ఇచ్చారు రాజస్థాన్లో. మరి రాజస్థాన్లో బీజేపీ తీసుకున్నటువంటి నిర్ణయం, ఆ రోజు వాళ్లే అధికారంలో సెంట్రల్లో ఉర్రు, స్టేట్లో ఉర్రు, వాళ్లే అటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు ఈరోజు అజరుద్దీన్ని మంత్రివర్గంలో తీసుకోవడాన్ని ఈరోజు వీళ్ళు వ్యతిరేకించడాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. 10 సంవత్సరాలు తెలంగాణను దోసుకునే సమయంలో కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉర్రు బీజేపీ నాయకులు.